పది రూపాయల కాయిన్ పై అంబేద్కర్ ఫోటో రావటం పట్ల అంబేద్కర్ ఆశయ సాధన సమితి జాతీయ అధ్యక్షులు కాల్వ రవిని Htv విలేకరుల బృందంతో కలిసి వారి గృహంలో సన్మానించిన Htv అధినేత మెట్రో శ్యామ్. ఈ సందర్భంగా శ్యామ్ మాట్లాడుతూ పది రూపాయల కాయిన్ పై అంబేద్కర్ ఫోటో వేయటం పట్ల కాల్వ రవి కృషి ఫలించింది అని అన్నారు. గత పద్నాలుగు సంవత్సరాల నుంచి కాల్వ రవి అంబేద్కర్ చిత్రపటాన్ని కరెన్సీ నోట్లపై ముద్రించాలని ఎన్నో ఉద్యమాలు చేస్తున్నారు. దాంట్లో భాగంగా పది రూపాయల కాయిన్పై అంబేద్కర్ ఫోటో వచ్చిందంటే అందుకు కారణం కాల్వ రవి అని మెట్రో శ్యామ్ కొనియాడారు. ఈ సందర్భంగా కాల్వ రవి మాట్లాడుతూ అంబేద్కర్ ఫోటో పది రూపాయల కాయిన్పై రావడం చాలా సంతోషంగా ఉందని అన్నారు. అలాగే మీడియా పరంగా మెట్రో శ్యామ్ మాకు అన్ని విధాలుగా సపోర్టు చేశారని, ఇది ప్రజలకి అధికారులకి తెలిసే విధంగా వారు కృషి చేసినందుకు కాల్వ రవి ధన్యవాదాలు తెలిపారు. అలాగే ఏప్రిల్ నెలలో అంబేద్కర్ చిత్రపటాన్ని భారత కరెన్సీ నోట్లపై ముద్రించాలని ఆమరణ నిరాహార దీక్ష చేయాలని నిర్ణయించుకున్నారు. ఈ దీక్షకి ప్రతి ఒక్కరూ మద్దతు తెలియచేయాలని అన్ని పార్టీలు అన్ని కుల సంఘాలు ప్రతి ఒక్కరూ కూడా మద్దతు తెలిపి ఈ ఉద్యమాన్ని విజయవంతం చేయాలని, అలాగే ఎలక్ట్రానిక్ అండ్ ప్రింట్ మీడియా వారు కూడా సహకరించాలని కాల్వ రవి పిలుపునిచ్చారు.
సరిగా సరిగ్గా రవి గారు, మీ పోరాట ప్రతిమకి అంబేద్కర్ గారి బొమ్మ నాణ్యం మీద వేయటం మాకు చాలా మీడియా తరఫున చాలా ఆనందంగా ఉంది.
Thank you thank you Ravi. Thank you అండి, thank you thank you sir.
కంగ్రాచులేషన్స్ అండి. Okay.
మీ అందరి సహకారం, ఈ దేశంలో ఉన్నటువంటి అంబేద్కర్ గారి అభిమానులటువంటి ఆశీర్వాద బలం అందరూ ఉండబట్టే పది రూపాయల నాణ్యంపై అంబేద్కర్ గారి చిత్రపటాన్ని ముద్రించడం జరిగింది. అదేవిధంగా కరెన్సీ నోట్లపై కూడా ముద్రించే విధంగా ప్రయత్నాలు జరుగుతూ ఉన్నాయి. ఏప్రిల్ పదకొండో తారీఖున అంబేద్కర్ గారి చిత్రపటాన్ని కరెన్సీ నోట్లపై ముద్రించాలని ఆమరణ నిరాహార దీక్ష నరసరావుపేటలో చేస్తున్నాం సార్. మీ అందరి సహకారం సపోర్ట్ అంతా తప్పకుండా ఉండాలి.
ఓకే అండి, కంపల్సరీగా మా సపోర్ట్ మీకు ఖచ్చితంగా మా మీడియా ద్వారా మా సేవలు అందిస్తాం sir.
Thank you. ఎప్పుడు మాకు మీరు అండగా నిలబడి ఇప్పటివరకు మేము చేసే ప్రతి ఉద్యమంలో కూడా మీ పాత్ర చాలా ఉంది, మీడియా పాత్ర, ముఖ్యంగా శ్యామ్ గారు మీ పాత్ర ఉంది.
Okay
ఎందుకంటే ప్రతి చిన్న కార్యక్రమంలో కూడా మీరు దాన్ని జనాల్లోకి ప్రజల్లోకి తీసుకెళ్ళటానికి మీడియా ద్వారా మీ ప్రయత్నం మీరు చేస్తూ మాకు సపోర్ట్ ఇస్తున్నందుకు మీకు మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తాను.
okay, thank you sir. మంచిది.
Thank you.
ఏది కరెన్సీ.
ఈరోజు metro T V and Htv యాజమాన్యం అయినటువంటి మా మిత్రులు శ్యామ్ గారు మరియు వారి మిత్ర బృందం అందరూ కలిసి ఈరోజు అంబేద్కర్ గారి చిత్రపటాన్ని పది రూపాయల నాణ్యంపై కాయిన్పై ముద్రించడం జరిగినందుకు, ఇంతకాలం పదమూడు సంవత్సరాల నుండి మేము చేసిన ఉద్యమ ఫలితంగా కాయిన్ పై అంబేద్కర్ గారి బొమ్మను ముద్రించడం జరిగిందని చెప్పని వారు మమ్మల్ని సత్కరించడం, ఇంతమంది వచ్చి మీడియా పరంగా మాకు ఎన్నో రకాల సహకారాన్ని అందిస్తున్నటువంటి మా మిత్రుడు శ్యామ్ గారికి మనస్ఫూర్తిగా నేను ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. ఎందుకంటే గత పదమూడు సంవత్సరాల నుండి అలుపెరగని పోరాటం ఈ నర్సరావుపేటలో కాకుండా జిల్లా, రాష్ట్ర, దేశ స్థాయిలో కూడా ఈ ఉద్యమం ఈరోజు అంచెలంచెలుగా ఎదుగుతూ ఈరోజు భారతదేశంలోని ఒక సంచలనాత్మకమైనటువంటి విధంగా ప్రచారం జరుగుతూ ఉంది ఈరోజు. అదేవిధంగా భారత ప్రభుత్వం కూడా కరెన్సీ నోట్లపై అంబేద్కర్ గారి బొమ్మను ముద్రించాలని చెప్పిన ఒక ఆలోచనతో కూడా ఉండటం, ఈ ఉండటానికి గల కారణం కూడా ఈ పదమూడు సంవత్సరాల ఉద్యమం, మేము చేసిన పోరాటం. దాని ఫలితంగా ఈరోజు పది రూపాయలు కాయిన్పై అంబేద్కర్ చిత్రపటాన్ని ముద్రించడం మాకు చాలా సంతోషంగా ఉంది. ముఖ్యంగా మీడియా పరంగా చూస్తే మాకు అందరూ చాలా సహకారాన్ని అందించారు. అందరిలో నాకు మొట్టమొదటగా మొదటి నుంచి ఇప్పటి వరకు కూడా నన్ను అంటిపెట్టుకొని నన్ను ముందుకు తీసుకెళ్ళటానికి, ఈ అంశాన్ని ముందుకు తీసుకెళ్ళటానికి ఒక వారధిగా మెట్రో టీవీ శ్యామ్ గారు మరియు Htv శ్యామ్ గారిని మనస్ఫూర్తిగా నేను అభినందిస్తూ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఏప్రిల్ పద్నా పదకొండో తారీఖున నరసరావుపేటలో వేలాది మందితో ఆమరణ నిరాహార దీక్ష చేయబోతా ఉన్నాను. అంబేద్కర్ గారి చిత్రపటాన్ని కరెన్సీ నోట్లపై కూడా అన్ని కరెన్సీ నోట్లపై ముద్రించాలని చెప్పిన ఒక డిమాండ్తో రాష్ట్ర ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం కూడా దీన్ని ఆమోదించి అది ముద్రించే దిశగా మేము ముందుకు తీసుకెళ్లాలని చెప్పని నేను చేస్తున్నటువంటి రేపు చేయబోతున్నటువంటి దీక్షకి శ్యామ్ గారిని మాకు సహకారాన్ని అందించాలని, అదేవిధంగా శ్యామ్ గారి ద్వారా అన్ని ఛానల్స్ కూడా మేము చేయబోతున్నటువంటి పోరాటానికి మద్దతు ఇవ్వాలని చెప్పని, అదేవిధంగా మేము చేస్తున్న పోరాటం ప్రజలకి, అధికారులకి, నాయకులకి, ప్రభుత్వాలకి చేరే విధంగా ఒక వారధిగా మీడియా పనిచేయాలని చెప్పని నేను మనస్ఫూర్తిగా నేను ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మీ అందరినీ మరీ మరీ కోరుకుంటూ నేను సెలవు తీసుకున్నాను. జై డాక్టర్ బి అంబేద్కర్, జై భీమ్.